మెడికవర్తో మీ మాతృత్వ కలలను సాకారం చేసుకోండి. ఇప్పుడు ఐఓఐ పై 50%, ఐవీఎఫ్ పై 20,000 తగ్గింపు మరియు పొందండి ఉచిత కన్సల్టేషన్తో పాటు ఫ్రీ అల్ట్రాసౌండ్ స్కానింగ్.
వరదల్లో చనిపోయిన వారి కుటుంబాలకు ఎక్స్గ్రేషియా పెంచాలన్నారు cm revanth reddy. ఆర్థిక సాయం 4 లక్షల నుంచి 5 లక్షలకు పెంచాలన్నారు. ప్రజలకు జరిగిన నష్టంపై అధికారులు తక్షణమే స్పందించాలన్నారు. వరదల్లో చనిపోయిన పశువులు, మేకలు, గొర్రెలకు పరిహారం పెంచాలన్నారు సీఎం. నివేదికను వెంటనే రెడీ చేయాలన్నారు. భారీ వర్ష సూచన ఉన్న ప్రాంతాల్లో అధికారులు అలర్ట్గా ఉండాలని సూచించారు. కలెక్టరేట్లలో కాల్ సెంటర్ ఏర్పాటు చేయాలని చెప్పారు సీఎం. కమాండ్ కంట్రోల్ సెంటర్లో ఉన్న వ్యవస్థను సన్నద్ధంగా ఉంచుకోవాలన్నారు. భారీ వర్షాల టైంలో అత్యవసర సేవల కోసం రాష్ట్రంలోని 8 పోలీస్ బెటాలియన్స్ కు ఎన్డీఆర్ఎఫ్ తరహాలో శిక్షణివ్వాలని సూచించారు. మరోవైపు వరద నష్టంపైన కేంద్రానికి సమగ్ర నివేదిక ఇవ్వాలని కోరారు cm revanth reddy. అందుకోసం తక్షణమే కేంద్రం సాయం కోరుతూ లేఖ రాయాలని నిర్ణయించారు. జాతీయ విపత్తుగా పరిగణలోకి తీసుకోవాలని కేంద్రాన్ని కోరుతూ లేఖ రాయాలన్నారు. వరద ప్రభావిత ప్రాంతాల్లో పర్యటించాలని కోరుతూ ప్రధాని మోడీకి లేఖ రాశారు. రైట్, వరదల్లో చనిపోయిన వారి కుటుంబాలకు ఎక్స్గ్రేషియా పెంచాలన్నారు cm revanth reddy. ఆర్థిక సాయం 4 లక్షల నుంచి 5 లక్షల వరకు పెంచాలన్నారు. అలాగే దీనికి సంబంధించి సమగ్ర నివేదికను కూడా కేంద్రానికి పంపించాలని తక్షణ సాయం కోరుతూ ప్రధాని మోడీకి లేఖ రాసినట్లుగా తెలుస్తోంది. రైట్, ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి చారి మనకు అందిస్తారు. చారి,
తెలంగాణలో కురుస్తున్నటువంటి భారీ వర్షాల మీద కొద్దిసేపటి క్రితమే CM Revanth Reddy command control centre లో సమీక్షా సమావేశాన్ని నిర్వహించారు. ఉన్నతాధికారులతో నిర్వహించినటువంటి సమీక్షా సమావేశంలో 2-3 కీలక నిర్ణయాలు తీసుకున్నారు. తెలంగాణలో ఇప్పటి వరకు వరదల్లో చనిపోయినటువంటి కుటుంబ సభ్యులకు 4 లక్షల ఎక్స్గ్రేషియా మాత్రమే ఇస్తూ వచ్చారు. కానీ ప్రస్తుతం ఇప్పుడు పరిహారాన్ని కొంచెం 5 లక్షలకి పెంచుతూ నిర్ణయిస్తున్నారు. ఇప్పటి వరకు వరదల్లో చనిపోయినటువంటి వాళ్ళకి, ఆ కుటుంబ సభ్యులకి ఈ పరిహారాన్ని వెంటనే అందించాలని సూచించారు. ఇక రాష్ట్రంలో కురుస్తున్నటువంటి వర్షాలను జాతీయ విపత్తుగా గుర్తించాలని కేంద్ర ప్రభుత్వానికి లేఖ రాశారు. ప్రధానమంత్రి మోడీకి కూడా లేఖ రాశారు. ఈ లేఖలో ప్రధానంగా విపత్తుగా, జాతీయ విపత్తుగా గుర్తించి ఆర్థికంగా ఆదుకోవడంతో పాటుగా రాష్ట్రాల్లో ఎక్కడైతే వరదలు ముంపు ఎక్కువ జరిగిందో ఆ ప్రాంతాల్లో ప్రధానమంత్రి పర్యటించాలనేటువంటి అంశాన్ని కూడా లేఖలో పేర్కొన్నారు. వీటితో పాటుగా తెలంగాణలో వరుసగా కురుస్తున్నటువంటి వర్షాల నేపథ్యం అలర్ట్, వాతావరణ శాఖ సూచిస్తున్నటువంటి అలర్ట్ ప్రకారం మిగతా జిల్లాలకు సంబంధించినటువంటి అధికారులంతా కూడా అప్రమత్తంగా ఉండాలని సూచించారు. ఇప్పటి వరకు 5 జిల్లాల్లో ఎక్కువ భారీ వర్షాలు, వరదలు వచ్చినటువంటి నేపథ్యంలో ఆయా జిల్లాల్లో ఇమీడియట్ గా ఆర్థిక సహాయం అందించడానికి జరుగుతున్నటువంటి నష్టాన్ని నష్టం నుంచి నివారణ చేయడానికి సంబంధించినటువంటి చర్యల్లో భాగంగా ఒక్కొక్క జిల్లా కలెక్టర్ కి 5 కోట్ల రూపాయలని వెంటనే విడుదల చేస్తూ ప్రభుత్వం కొద్దిసేపటి క్రితమే నిర్ణయం తీసుకుంది. ఇందుకు సంబంధించి సమీక్ష కూడా ముగిసింది. మరి కాసేపట్లో cm revanth reddy ఖమ్మంలో భారీ వరదల కారణంగా ముంపుకు గురైనటువంటి ప్రాంతాలను పర్యటించబోతున్నారు. అక్కడ బాధితులతో కూడా మాట్లాడేందుకు మరి కాసేపట్లో ఆయన బయలుదేరబోతున్నారు. ఓవరాల్ గా 2 రోజులుగా కురుస్తున్నటువంటి వర్షాల నేపథ్యంలో అధికార యంత్రాంగాన్ని అప్రమత్తం చేయడంతో పాటు హైదరాబాద్ లో కూడా అక్కడక్కడ కురుస్తున్నటువంటి వర్షాల నేపథ్యంలో అందరినీ అలర్ట్ చేయడం, విద్యా సంస్థలకు కూడా సెలవులు ఇచ్చినటువంటి నేపథ్యంలో పూర్తి స్థాయిలో తుఫాను ఈ వర్షాల కారణంగా ఎవరు ఇబ్బంది పడకుండా జాగ్రత్త చర్యలు తీసుకోవాలని అధికార యంత్రాంగానికి ఆదేశించారు.
Right, okay Chari.